సార్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారు ఆయన నేను గెలిస్తే నాలుగు వేల రూపాయలు చేస్తా అని మూడు నెలలు ముందుగానే చెప్పారు ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఆ మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈ వయసుకు వచ్చేపాటికి కష్టపడి పడి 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 ఉంటారు మీకు ఈ రోజున ఈ సాయం అనేది బాగా ఉపయోగపడుద్దండి మాకు ఈ సాయం బ్రహ్మాండంగా ఉపయోగపడుద్ది మాకు ఈ వయసులో మాకు ఆయన ఎప్పుడూ ఉంటం మాట మీద నిలబడే వ్యక్తి ఉండటం చాలా అవసరం ఈ రాష్ట్రానికి ముఖ్యంగా ఇప్పుడు ఆర్థిక సంక్షోభం లో కూరుకుపోయిన ఈ రాజధాని బయటికి లాగాలంటే ఆయన ఒక్కడ వల్లే అవుద్ది వేరే వాళ్ళ కావటం చాలా అసంభమైన మాట ఆయన మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ మనిషి అంత ఏజ్డ్ అయినా సరే చాలా పోరాడుతున్నాడు పోరాడే ఎప్పుడైనా చూసారా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రుడు అయ్యుండి ఇళ్ళ దాకెళ్ళి ఆయన శ్రమ అనుకోకుండా చాలా భవితవ్యానికి చాలా భావి భవితానికి ఆయన ఉంటాం పునాది రాళ్ళు అండి ఉద్యోగ అవకాశాలకు మెగా డిఎస్సీ మీద సంతకం గారండి లేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద అవునండి ఆటి కోసమే కదా మా ఆశ కూడా మా పిల్లలు కూడా అదిగోండి చదువుకొని మా పిల్లల కోసం మా కోసం మేము ఆశ పడుతున్నామండి మా బిడ్డల బాగుంటే భవిష్యత్తు బాగుండాలని ఉద్యోగ అవకాశాలు అదేనండి మా ఆశ ఉద్యోగాలు ఉంటాయి మా ఆశ కూడా అదే మా బెడ్ల కోసం మా బిడ్డల భవిష్యత్తు

రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు గమనించారు వాటర్స్ పిచ్చోళ్ళు కాదు ఆయన పలుకులకి ఎంతవరకు అంటే ఎంత స్వేచ్ఛగా మాట్లాడటానికి మాకు అవకాశాలు లేవు సార్ ఎందుకంటే ఎవరన్నా ఇట్లా మాట్లాడతంటే తొందరగా ఈ పెన్షన్ ఆపేయండి ఇది ఆపేయండి అది ఇది అని చేసేవాళ్ళు సార్ చేసినవి కూడా సంఘటనలు ఉన్నాయి అందుకని మేము ఇప్పుడు ప్యూర్గా బయటపడి మేము బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు బ్రహ్మాండంగా కావాలని సైలెంట్ గా గెలిపించుకున్నాం చంద్రబాబు నాయుడు గారిని ఆయన మాత్రం ఉన్నదగ్గ మనిషి రాష్ట్రానికి ఆయన తప్పితే వేరే వాళ్ళకి కాచారు చేస్తారా అండి అన్నమాట నిలబెట్టుకుంటారు అన్నమాట మీద ఉంటారు అన్ని చేస్తారు మాకు సంతోషంగా ఉంది ఉపయోగపడి చాలా ఉపయోగపడిద్ది అండి చాలా బాగుంటది అసలు పూర్తిగా ధైర్యంగా చెప్పుకోవచ్చు నూటికి నూరు పార్లు సెంటర్ పర్సెంట్ ఇక ఎప్పటికీ జీవితంలో మనం డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు సార్ అమరావతి మాత్రం స్థిరస్థాయిగా ఉండటానికి వంద అవకాశాలు మాకు అదే సంతోషం చంద్రబాబు ఉండాలి నాయకుడే తపాలు కాదు సార్ ఎప్పటికీ ఉంటాం అవసరం ఆయన జీవితాంతం చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఉండటం ఈ రాష్ట్రానికి అవసరం అని మేము పదే పదే చెప్పడం జరుగుతుంది కానీ ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి పదకొండు సీట్లు వచ్చిన పర నాకు హోదా ఇవ్వండి అని అడుగు ఉపయోగం ఏముంది నీకు నూట యాభై ఒక్క సీట్ ఇం చేసావు నువ్వు ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు ఇప్పుడు కరెక్టేనండి నీకు వన్ ఫిఫ్టీ వన్ ప్రేజలు ఇచ్చినప్పుడు నువ్వు చేసావు ఏం ప్రైజ్ ప్రజలకి పక్కాగా తెలుసారు ప్రజలు ఏమో పిచ్చోళ్ళు కాదు ఇవ్వాలా లోగడకు మళ్ళీ అంతా ఎడ్డింగ్ ఎడ్డిడ్డయ్యారు అందుకు బాగుంటుందండి చాలా బాగుంటుంది మాకు చాలా సంతోషంగా ఉన్నాయి